ఇంకా పోలీస్ స్టేషన్ నుంచి మీనా బాలు అయితే ఇంటికైతే వెళ్తారనమాట ఎంతో సంతోషంగా. ఇంకా సత్యం కూడా వీడియో చూసి అబ్బా నా బాలు ఏం చేయలేదు అని చెప్పేసి హ్యాపీగా ఉంటాడు. ఇంకా బాలు ఇంటికి రాగానే బాలు నన్ను క్షమించు బాలు అంటే, నాన్న మీరు నన్ను క్షమించాననే మాట ఎప్పుడే అనకూడదు నాన్న, మీరు నన్ను తిట్టే అధికారం హక్కు అన్నీ ఉన్నాయి, మీరు కొట్టినా కూడా నాకు సంతోషమే నాన్న అని చెప్పి బాలు అయితే అంటాడు. తర్వాత ఇంకా ఫ్యామిలీ అంతా కూడా సంతోషంగా ఉంటుంది. కానీ ఒక పక్క మీనా కూడా కొంచెం హ్యాపీగానే ఉంటుంది. ఒక పక్క రోహిణి మనోజ్ మటుకు కుళ్ళుతో కుళ్ళుకొని చచ్చిపోతా అంటారు అనమాట. ఎందుకంటే వాళ్ళని ఎదవం చేద్దాము అనుకున్నారు, కానీ వాళ్ళు మంచిగా ఉన్నారు కదా. అందువల్ల ఏంటంటే ఈ పక్క ప్రభావతి, ఆ పక్క రోహిణి, మనోజ్ అయితే కుళ్ళుకొని చచ్చిపోతా అంటారు అనమాట. ముగ్గురు కూడా, ఈ ముగ్గురు తోడు దొంగలు కదా, కుళ్ళుకొని చచ్చిపోతూ ఉంటారు. ఇంకా ఆమె అయినా మీనా ఏమంటే ఇంకొకసారి కానీ నన్ను కానీ నా భర్తను కానీ ఏమన్నా అన్నా, నన్ను తాగుబోతు భార్య అని అన్నా కూడా అసలు ఒప్పుకోను నేను అని చెప్పేసి మనోజ్కి రోహిణికి ఫుల్ వార్నింగ్ ఇస్తుంది మీనా అయితే. అంతలోపలికి బాలు ఏమంటే నేను తాగుబోతునే కానీ పచ్చి తాగుబోతునైతే కాదు, తాగుతాను కానీ తక్కువే కదా, ఇలా డ్యూటీలో ఉన్నప్పుడు అస్సలు తాగను, ఇలా నా మీద నింద పడింది అనేటప్పటికి అందరూ కొంచెం విచిత్రంగా చూస్తూ ఉంటారనమాట. రోహిణికి మటుకు ఫుల్ వార్నింగ్ ఇస్తుంది మీనా, ఇంకొకసారి కానీ తాగుబోతు భార్య అన్నారంటే మర్యాదే ఉండదు మీకు మీలో ఎవ్వరికి అని చెప్పి వార్నింగ్ ఇస్తుంది. ఇంకా అక్కడికైతే ఇంక ఈ స్టోరీ అయిపోతుంది అనమాట. ఇంకా బాలుకి మీనా మీద ప్రేమ ఎక్కువ అయిపోతుంది అనమాట.